బీఆర్ఎస్వీ పార్టీ అందరం కలిసి, యాదవ సంఘాలు అందరం కలిసి ఇలా పెద్ద ఎత్తున సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమానికి ఇవాళ సంఘీభావం చెప్పడానికి వస్తే చాలా దుర్మార్గంగా ఈ ప్రభుత్వము ఇవాళ అరెస్ట్ చేస్తా ఉన్నది. ఇవాళ తెలంగాణ ఉద్యమంలో కూడా నా పైన 180 కేసులు అయినాయి, 6 నెలలు జైలు ఉన్నాను. కానీ ఏ ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఆ ప్రభుత్వం కూడా సీమాంధ్ర ప్రభుత్వం కూడా ఈ పద్ధతిలో వ్యవహరించలేదు. ఇలా మొత్తం కూడా ఈ పద్ధతిలో మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి ఇలా బట్టలు చింపేసే పరిస్థితి, ఇలా దాడులు చేసే పరిస్థితి, కొట్టే పరిస్థితి, చివరికి జర్నలిస్టులు కూడా కొట్టే పరిస్థితి ఇలా దిగబడ్డదంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత పాశవికంగా ప్రజాపాలన అని చెప్పేసి ఆ ప్రజాస్వామిక పాలనని, ఇలా దేశముఖ పాలనని, విష్ణు రామచంద్ర పాలనని, రామచంద్రరెడ్డి పాలనని మరొకసారి తెలంగాణలో తీసుకొచ్చిందని చెప్పేసి అర్థమైతా ఉన్నది. ఇప్పటికైనా మేము చెప్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి, ఇప్పటికైనా మీరు వేషాలకు వెళ్ళకండి. మన బిడ్డలు అడుగుతున్నటువంటి, తెలంగాణ బిడ్డలు అడుగుతున్నటువంటి, మా బిడ్డలు అడుగుతున్నటువంటి ఇవాళ వాళ్ళ 25,000 మెగా డిఎస్సీ అడుగుతున్నారు. వెంటనే మెగా డిఎస్సీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాము. అట్లాగే 2000 పోస్టుల్ని గ్రూప్ 2లో, 3000 పోస్టుల్ని గ్రూప్ 3లో ఇలా పెంచాలని చెప్పేసి ఇలా వాళ్ళు అడుగుతా ఉన్నారు. న్యాయమైన డిమాండ్, న్యాయమైనటువంటి మీరు చెప్పింది 1:100 ఇస్తామని చెప్పేసి గ్రూప్ 1లో భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సాక్షిగా చెప్తున్నారు. మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవాల్సిన బాధ్యత ఉన్నది. మేము మాత్రం చెప్తా ఉన్నాము, మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేంత వరకు వెంటాడి వేటాడి బీసీ జనసభగా, హిందూ ముస్లిం మహాసభగా, అట్లాగే ఎంబీసీ సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కలిసి ఖచ్చితంగా యూత్ పక్షాన ఎటువంటి త్యాగాలకైనా సిద్ధంగా ఉంటామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.